అన్న నమస్తే అన్న.
నమస్తే.
బర్నింగ్ టాపిక్ ఎంతైతే ఉందో హెచ్సియుది, అది ఇంకా కంటిన్యూటీ. స్టేట్ గవర్నమెంట్ చేసిన ఆ తప్పిదం అలాంటిది. సుప్రీంకోర్టు రెస్పాండ్ అయ్యే విధానం చాలా తీవ్రంగా ఉంది.
సుప్రీంకోర్టు కొంచెం డెసిషన్ డిస్కషన్ చేసుకుంది. దానికి ఒక ఎంపవర్డ్ కమిటీ అని చెప్పేసి సిఈసి అని చెప్పి సెంట్రల్ ఎంపవర్డ్ కమిటీ ఒక కమిటీని ఫ్రేమ్ చేసి పంపించింది. ఆ కమిటీ ఇచ్చిన రిపోర్ట్ బేస్ చేసుకుని కొంతవరకు మనకి ఆ, ఇది కూడా ఇచ్చింది, అంటే కొంచెం ఇంటీరియం జడ్జిమెంట్ కూడా ఇచ్చింది. ఇప్పుడు ఏంటంటే మెయిన్ పాయింట్ ఏంటంటే టూ థింగ్స్. ఒకటి ఎగ్జిక్యూటివ్ పొలిటికల్ థింగ్స్ దీంట్లో వస్తాయి, తర్వాత ఎన్విరాన్మెంట్ ఆస్పెక్ట్ కూడా తీసుకోవాలి. ఇక్కడ ఏంటి, గవర్నమెంట్ ఒక డెసిషన్ తీసుకుంది, ఏదో ఆ కంచగచ్చిబౌలి లాంటిది ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ కోసమో లేకపోతే సాఫ్ట్వేర్ కంపెనీస్కో లేకపోతే దాన్ని ఏదో వేరే వాటిలో ఉపయోగపడమో ఏదో ఒక ప్రోగ్రామ్ తీసుకుంది అనుకుందాం, అదొకటి. దాని ఇంప్లిమెంటేషన్ ఏజెన్సీ అంటే ఎవరు అంటే ఎగ్జిక్యూటివ్ బాడీ ఉంటుంది. అంటే ఎగ్జిక్యూటివ్ అంటే గవర్నమెంట్లో ఉండే అంటే I A S, All India Service officers, state officers, ground level officers, enforcing agencies, ఇవన్నీ మనకి ఎగ్జిక్యూటివ్ బాడీ ఉంటుంది. పొలిటికల్ సిస్టమ్ ఉంటుంది మనకి, ఎగ్జిక్యూటివ్ సిస్టమ్ ఉంటుంది మనకి ర- మన ప్ర- మన రూలింగ్లో. పొలిటికల్ అంటే మనం ఎన్నుకుంటామో అవి చేస్తామో అవన్నీ సెకండరీ థింగ్. ఎగ్జిక్యూటివ్స్ అనేది వాళ్ళు యాక్చువల్ గవర్నమెంట్ ఏదైతే రూల్స్ ఉంటాయో ఆ రూల్స్ ఫామ్ చేసేది, ఫ్రేమ్ రూల్స్ ఫామ్ చేస్తే ఇంప్లిమెంటేషన్ చేసేది వీళ్ళు ఎగ్జిక్యూటివ్ బాడీస్ అన్నట్టు. ఇక్కడ ఏమైందంటే సుప్రీంకోర్టు క్వశ్చన్ చేసిన పాయింట్ ఏంటంటే చీఫ్ సెక్రటరీ ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఆ చీఫ్ సెక్రటరీని జైలుకి పంపించాల్సి వస్తుంది ఈ ఇష్యూలో అని చెప్పేసి అని చాలా తీవ్రమైనటువంటి ఒక మాట అన్నది. ఒక వంద ఎకరాల చెట్లు కొట్టేయడము, ఆ చెట్లు కొట్టేయడం వల్ల కొన్ని జింకలు అవన్నీ రోడ్ల మీద రావడము, ఆ రోడ్ల మీదకి వచ్చిన జింకల్ని కుక్కలు అవి చూస్తుంటే వాటిని అటాక్ చేయడము, వాటి వల్ల కొన్ని చనిపోవడము, కొన్ని నెమళ్ళు పక్షులు అవన్నీ వాటి అరుపులు అవన్నీ వినపడ్డము. సో సుప్రీంకోర్టు ఏదైతే మనకి సిఈసి ఇచ్చిందో సెంట్రల్ ఎంపవర్డ్ కమిటీ అని చెప్పి, హైకోర్టు రిజిస్టర్ మన స్టేట్ అయితే హైకోర్టు రిజిస్టర్ వచ్చిందో వీళ్ళందరూ ఫిజికల్గా వెళ్ళి ఆ సైట్ మొత్తం చూశారు అన్నట్టు. అది ఏ ఇమేజా కాదా అన్నది వాళ్ళకి తెలుసు.
ఉమ్, తెలిసిపోతుంది.
సార్. ఒక ఏ ఇమేజ్ క్రియేట్ చేసి ఉండొచ్చు అంటే మనకి వంద రకాలు ఉన్నప్పుడు రిప్రజెంటేషన్ చేయడానికి ఇమేజ్ ఒకటి క్రియేట్ చేసి ఉండొచ్చు కావచ్చు కావచ్చు అయ్యి ఉండొచ్చు, అవి అవ్వకపోయి ఉండొచ్చు, అది వేరే విషయం. బట్ the thing is ఈ విషయాన్ని చెప్పదలుచుకున్నప్పుడు ఒక్కొక్కరు ఒక ఫామ్లో చెప్తారు. ఇప్పుడు ఉన్న భావ భావ ప్రకటనలో ఉన్నాడు ఒకటి ఏ రూపంలో చెప్పుండొచ్చు. అక్కడ చూడాల్సింది ఏంటంటే ఇది ఏ ఇమేజ్ అన్నది కాదు, అక్కడ నిజంగా చ- జరిగిన విషయాన్ని వాస్తవం బయటికి తీసుకొస్తాను లేదన్నది పాయింట్.
ఆ నష్టం జరిగిందా లేదా?
జరిగింది కదా. సో అది సరే, ఈ- ఈ ఒకటో రెండో ఇమేజెస్ పక్కన పెడితే real images with Google Google time location time స్టాంప్తోని news పేపర్లు పెట్టుకొని మరి స్టూడెంట్స్ రికార్డ్ చేశారు. కొన్ని ఈనాడు పేపరు డేటు అవన్నీ కనపడతా ఉంది, వాళ్ళ ఫోన్లో టైం కనపడతా ఉంది. ఈ రికార్డ్ చేసేదాన్ని ఇంకో ఫోన్ నుంచి రికార్డ్ చేసి మరి చూపించారు. అంటే వాస్తవం జరిగింది అన్నట్టు. ఇది చీఫ్ సెక్రటరీని ఆన్సరబుల్ అనేసి అన్నది డెసిషన్ తీసుకుందాం గవర్నమెంట్. ఇప్పుడు ఎవరు ఇక్కడ బలిపశు అవుతున్నారు? చీఫ్ సెక్రటరీ బలిపశు అవుతున్నారు. ఇది మెయిన్ థింగ్. చీఫ్ సెక్రటరీకి తెలిసి జరిగిందా ఇదంతా, తెలియకుండా జరిగిందా అన్నది అది క్వశ్చన్ మార్క్. అయితే ఇప్పుడు చీఫ్ సెక్రటరీ రోల్ ఒకటైతే గతంలో మనం అనుకున్నట్టు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అని చెప్పి ఐపీఎస్ ఆఫీసర్ ఆయన, అది ex I P S officer, D G level additional D G లెవెల్లో పనిచేసిన మనిషి. ఆయన పోయి మనకి ఎవరైతే చీఫ్ కన్జర్వేటర్ ఆఫ్ ఫారెస్ట్ ఉంటారో ఆయనకి లెటర్ ఇచ్చారు, ఇక్కడ కంచగచ్చిబౌలి ఏరియాలో చెట్లు నరుకుతా ఉన్నారు, వాటి పర్మిషన్స్ ఉన్నాయా లేవా అని చెప్పి క్వశ్చన్ వారి రిప్రజెంటేషన్ ఇచ్చారు అన్నట్టు.
ఈ చెట్లు కొట్టడాలు, నరకడాలు, చెట్లు పెంచడాలు, కాపాడాలు ఇవన్నీ ఫారెస్ట్ కింద వస్తాయి. మనం ఇంతకుముందు అనుకున్నాం ఎంఓఈఎఫ్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఉంటుంది, Minister of Environment forest forest and climate change అని ఉంటుంది. దాంట్లో environment factors, forest facts factor, climate change factor ఇవన్నీ ఎంఓఈఎఫ్ వస్తుంది. దాని కింద ఉండే వాళ్ళు ఆల్ ఇండియా సర్వీస్ ఆఫీసర్ ఎవరు అంటే I F S officer, Indian Forest Service వాళ్ళు ఉంటారు. సో దానికి head of the forest force ఎవరు ఉంటారు? Conservator, chief conservator forest అనేది మనకి పోస్ట్. మనకి డీజీపీ ఎట్లా ఉంటారో హెడ్ ఆఫ్ పోలీస్ ఫోర్స్ ఉంటారు, అట్లనే హెడ్ ఆఫ్ ఫారెస్ట్ ఫోర్స్ ఉంటారు అన్నట్టు హెచ్ఓఎఫ్ఎఫ్. అయితే వాళ్ళు యాక్చువల్గా he is the concern person, వారికి తెలిసి జరిగిందా తెలియ జరిగిందా అన్నది క్వశ్చన్ మార్క్. సుప్రీంకోర్టుకి ఇప్పటికీ గవర్నమెంట్ ఆన్సర్ చెప్పలేదు. చీఫ్ సెక్రటరీ క్లియరెన్స్ ఇచ్చారా అంటే గవర్నమెంట్ సైడ్ నుంచి, ఐఏఎస్ ఆఫీసర్ సైడ్ నుంచి వాళ్ళు క్లియరెన్స్ ఇచ్చారా లేదా అంటే ఇది ఈ ల్యాండ్ క్లియరెన్స్ చేయొచ్చు, కొట్టొచ్చు, చెట్లు కొట్టొచ్చు, చెట్లు కొట్టే పర్మిషన్, వాటి రిలోకేషన్ ప్లాన్, అక్కడ ఏదైనా యానిమల్స్ ఉందంటే యానిమల్స్ రిలోకేషన్ ప్లాన్ ఇచ్చారా అంటే అది లేదు. అది ఉన్నట్టు ఎక్కడ కూడా ఎఫిడవిట్ సబ్మిట్ చేయలేదు. ఇది కేవలం గవర్నమెంట్ ల్యాండ్, గవర్నమెంట్ ఆక్షన్ చేసేసుకుంది, గవర్నమెంట్ ఎవరికో ఇచ్చుకుంటుంది, తీసేసుకుంటామని సరే అన్నట్టు బిహేవ్ చేశారు అన్నట్టు. దీన్ని సుప్రీంకోర్టు తీవ్రంగా తప్పుపట్టింది, ఖండించేసింది. అవసరమైతే చీఫ్ సెక్రటరీ జైల్లో పెడతామని చెప్పేసి అన్నది. ఇది క్లుప్తంగా చెప్పదలుచుకుంటే మనకి సుప్రీంకోర్టు ఏమున్నదని. తర్వాత సుప్రీంకోర్టు ఎంపవర్డ్ కమిటీ ఏదైతే ఉన్నారో వాళ్ళు వచ్చి చూసినప్పుడు ప్రైమా ఫేసి ఇక్కడ మనకి చెట్లు ఉన్నట్టు, ఫ్లోరా అండ్ ఫానా ఉన్నట్టు మనకి ఎవిడెన్స్ ఉందని చెప్పారంటే ఇది ఒక తాత్కాలికంగా లేకపోతే టెంపరీగా అనుకోవచ్చు, లేకపోతే ఈ మధ్య కాలం డెవలప్ అయి ఉండొచ్చు, ఏదైనా కావచ్చు. కానీ ఒక అడవికి కావాల్సినటువంటి లక్షణాలు మొత్తం అక్కడ ఉన్నాయి అన్నది వాళ్ళు చెప్పిన విషయం. అడవికి కావాల్సిన లక్షణాలు ఏంటంటే పెద్ద వృక్షాలు, మధ్యస్థమైన వృక్షాలు, చిన్న చిన్న మొక్కలు, చెట్లు, దాంట్లో మళ్ళీ మనకి medicinal plants, normal plants, exotic plants ఇవన్నీ కలిపి ఉంటే ఒక అడవి లక్షణం. దాంట్లో కొన్ని రకాల పక్షులు, కొంత వాటర్ బాడీసు, ఉడతలు, లేకపోతే లిజర్డ్స్, మాన్స్టర్ లిజర్డ్స్ ఇట్లాంటివి ఏమైనా ఉండడము, బటర్ఫ్లైస్ లాంటి సీతాకోక చిలుకలు ఇట్లాంటివన్నీ ఉండడం. అంటే ఇది మైక్రో క్లైమేట్ క్రియేట్ కావడం. అంటే ఒక పదిహేను ఎకరాలు, ఇరవై ఎకరాలు, వంద ఎకరాలలో ఈ అట్లా అట్మాస్ఫియర్ అంతా క్రియేట్ అయితే దాన్ని టెంపరీ ఒక ఫారెస్ట్ కిందనే గుర్తించవచ్చు. అది ప్రైవేట్ ల్యాండా, గవర్నమెంట్ ల్యాండా, లేకపోతే ఇంకొకట ఇంకొకట సెన్సిటివ్ జోన్ అన్నది సెకండరీ థింగ్. ఒక ఫారెస్ట్ కూడా అసలు లక్షణాల గురించి నేను చెప్తాను. ఈ నాలుగు వందల ఎకరాలు ఫారెస్ట్ సంబంధించిన లక్షణాలన్నీ ఉన్నాయన్నది పాయింట్ అక్కడ వాళ్ళు ఎంపవర్డ్ కమిటీ వాళ్ళు చేసుకున్నారు. సరే, ఆ ల్యాండ్కి ఇప్పుడు ఓనర్షిప్ గురించి తెలియాలి మనకి. ఆ ల్యాండ్కి అయితే అట్లా ఫారెస్ట్ లక్షణాలు ఉన్నాయన్నది ఒక పాయింట్ క్లియర్ అయింది. ఈ ల్యాండ్ ఓనర్షిప్ ఇది యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ సంబంధించిందా లేకపోతే తెలంగాణ గవర్నమెంట్కి సంబంధించిందా అన్నది క్వశ్చన్. ఎస్, తెలంగాణ గవర్నమెంట్దే అనుకుందాం. తెలంగాణ గవర్నమెంట్కి అయితే కూడా రాత్రి రాత్రి చెట్లు కొట్టే అధికారం లేదు కదా ఇట్లా. ఆ చెట్లకు వారికి వాటర్ అండ్ ల్యాండ్ యాక్ట్ అని ఉన్నది, వాళ్ళ యాక్ట్ ఉన్నది. అలా వాటర్ అండ్ ల్యాండ్ యాక్ట్ ప్రకారం మీరు ఎక్కడ పడితే అక్కడ బోరింగ్ వేయకూడదు, ఎక్కడ పడితే అక్కడ చెట్లు కొట్టేయకూడదు. బోరింగ్ వేయాలంటే పర్మిషన్ తీసుకోవాలి. చెట్లు కొట్టేయాలనుకున్నా కూడా మనము ఒక చెట్టు కొట్టాలని కూడా నాలుగు ఐదు చెట్లు రీప్లేస్మెంట్ వేరే దగ్గర పెట్టాలి. వీలున్న చోటల్లో మనం ఆ చెట్లను ట్రాన్స్ప్లాంటేషన్ చేయాలంటే వేరే లొకేషన్లో తీసుకుపోయి పెట్టేది ఉండాలి. అవన్నీ చేశారా? చేయలేదు. సో సుప్రీంకోర్టు ఈ విషయంలో తప్పుపట్టింది.
తర్వాత సో గవర్నమెంటే కాబట్టి గవర్నమెంట్ is the అంటే గవర్నమెంట్ ఏంటంటే పేరెంట్స్ అంటే మనకి గవర్నమెంట్ ఏం చేయాలి? అక్కడ ఉన్నటువంటి యానిమల్స్ ఏదైతే ఉన్నాయో వాటిని కాపాడే ప్రయత్నం చేయాలి. చేసిందా గవర్నమెంట్ అది? చేయలేదు. మనం ఆల్రెడీ చూసాం, జింకలు రోడ్ల మీద రావడాలు, ఆ, పక్షులు ఇది కావడం, చెదిరిపోవడాలు, ఇవన్నీ చూసాం. సో అది వాస్తవం. సో గవర్నమెంట్ ఇది ఒక తప్పు జరిగింది, దీనికి క్వశ్చన్ సుప్రీంకోర్టు క్వశ్చన్ చేసింది. ప్లస్ చీఫ్ సెక్రటరీని బలి పశువు చేస్తూ ఉన్నారు అన్నట్టు గవర్నమెంట్ సైడ్ నుంచి చూస్తుంది కదా. లేదు, బలి పశువు అన్న మాట మనం వాడకూడదు అనేసి అనుకునేది ఉంటే, వాళ్ళు ఎవరైతే ఆల్ ఇండియా సర్వీస్ ఆఫీసర్ ఉన్నారో వాళ్ళు వాళ్ళకి ఏదైతే రూల్స్లో వర్క్ చేయాలో ఆ రూల్స్లో వాళ్ళు పని చేయకున్నటువంటి పరిస్థితిలో వాళ్ళు ఉన్నారా, లేకపోతే వాళ్ళ పరిధి దాటి బిహేవ్ చేస్తున్నారన్న క్వశ్చన్ వస్తుంది.
వాళ్ళ పారామీటర్,
ఈ పొలిటికల్ బాసెస్ అన్నట్టు వాళ్ళని వాళ్ళ పరిధి దాటించి పనిచేసేటువంటి ప్రెజర్ చేయడం ఒకటి కానివ్వండి, ఈ రెండు కూడా ఎగనెస్ట్ the మన స్పిరిట్ ఆఫ్ కాన్స్టిట్యూషన్. ఈ గవర్నమెంట్ చేసిన యాక్షన్ ఏదైతే ఉందో, అంటే ఎన్విరాన్మెంట్ ప్రొటెక్షన్ చేయడం అన్నది గవర్నమెంట్ రోలు, మన ఇండివిజువల్ సిటిజన్స్ కూడా రోలు. మనం మనకు మనకు అది రైట్, అది ఫండమెంటల్ రైట్స్లో ఉంటుంది, మన మన ఫండమెంటల్ డ్యూటీస్లో ఉంటుంది, మన రెస్పాన్సిబిలిటీస్లో ఉంటుంది, రెస్పా డ్యూటీస్ అండ్ రెస్పాన్సిబిలిటీస్లో ఇప్పుడు మనం పర్యావరణాన్ని కాపాడాలని చెప్పేసి అది చేయట్లేదు, అదొక మిస్టేక్. అది చేసిన జరిగిన మిస్టేక్ని వీళ్ళు కప్పిపుచ్చుకోవాలని ప్రయత్నం చేయడము అదొక మిస్టేక్. ఇది కాకుండా ఇంకో మేజర్ ఎలిగేషన్ ఏంటంటే, ఈ నాలుగు వందల ఎకరాల ల్యాండ్ని వీళ్ళు ఎక్కడో తనఖా పెట్టేసి ఒక పదివేల కోట్ల రూపాయలు తీసుకొచ్చారు అనేసి ఒక ఒక మెయిన్ ఎలిగేషన్ అది. దీంట్లోనే అంటే సుప్రీంకోర్టుకి ఇచ్చిన ఎంపవర్డ్ కమిటీ ఇచ్చిన దాంట్లోనే మనకి సుప్రీంకోర్టు ఇచ్చిన డాక్యుమెంట్లో ఇంకొక మెయిన్ ఇదేముందంటే, in view of the seriousness of violations and potential financial impropriety, an independent investigation by any specialized agency may be ordered to examine the legality of the clearance, the creation of third party rights, the role of various T G I I C officials and the possible misuse of public land for private gain. అంటే పబ్లిక్ ల్యాండ్ని ప్రైవేట్ గెయిన్ కోసం వాడుకున్నారు అన్న స్పష్టంగా తెలుస్తుంది. దీంట్లో role of various T G I I C officials అంటే కొంత అధికారుల పాత్ర ఉందని అర్థమవుతోంది. In view of the seriousness of violations and potential financial impropriety అంటే ఆర్థికపరమైనటువంటి తప్పు జరిగింది అన్నది తెలుస్తూ ఉంది. దానికి ఇండిపెండెంట్ ఏజెన్సీస్ అంటే అది సిబిఐ కావచ్చు, వేరే ఎంక్వైరీ ఏజెన్సీ కావచ్చు, ఈడీ కావచ్చు, ఏదో ఒక ఏజెన్సీ పెట్టుకొని ఎంక్వైరీ చేయండి అని చెప్పేసి అని కూడా సిఈసి వాళ్ళు రికమెండ్ చేశారు సుప్రీంకోర్టుకి. ఈ ల్యాండ్ వెనకాల ఇంత పెద్ద భాగోతం జరిగిందని మనకు అర్థమవుతుంది. ఈ ఈ మొత్తం దానిలో ఎవరు బలిపశులు అవుతున్నారు, లేకపోతే ఎవరు ఇబ్బంది పడుతున్నారు, లేకపోతే ఎవరు సుప్రీంకోర్టు సంబంధించిన చివాట్లు పడుతున్నారు అంటే అది chief secretary, executive bodies, all India service officers పడుతున్నారు. ఈ పొలిటికల్ బాసెస్ ఖచ్చితంగా ప్రెషరైజ్ చేసి తప్పించుకుంటారు. వాళ్ళు వాళ్ళు నెత్తి మీదకి వచ్చినా వాళ్ళు తప్పించుకుంటారు. ఇరక్కపోయేది ఎవరు రాలేదని అంటే సామాన్య మానవుడు కానివ్వండి, లేకపోతే ఎగ్జిక్యూటివ్ బాడీలో ఉండే కానీ సామాన్యుడు, మళ్ళీ ఎగ్జిక్యూటివ్స్ సఫర్ అవుతారు.
సఫర్ అయ్యేది సామాన్య మానవుడు, ఇరుక్కునేది ఎగ్జిక్యూటివ్స్,
సో అందుకోసమేని ఈ ఓవరాల్ ఇష్యూ ఇష్యూలో మనకు అర్థమైంది ఏంటంటే, ఒకటి ప్రభుత్వాలకు కానివ్వండి, వ్యక్తులకు కానీ, వ్యవస్థలకు కానీ పర్యావరణాన్ని నాశనం చేసే అధికారం ఎవరికి లేదు.
వాళ్ళ పక్కన సేఫ్.
పర్యావరణం కాపాడడం అనేది మన ఫండమెంటల్ రెస్పాన్సిబిలిటీ. దాన్ని మనం దాటం, దాన్ని హండ్రెడ్ పర్సెంట్ ఫాలో కావాల్సిందే. ఇంకొకటి, మీ నెత్తి మీద ప్రెషర్ పెట్టినా గన్ను పెట్టయితే కాల్చరు కదా, నువ్వు ఐఏఎస్ ఆఫీసర్ అయితే చంపరు కదా.
అవును.
నీ నెత్తి మీద గన్ను పెట్టినా కూడా నువ్వు రూల్స్కి అగెనెస్ట్గా పని చేయకు.
అవును.
Within your frameworks, within the rules పనిచేయండి. మిమ్మల్ని దేశంలో ఒక పొలిటికల్ బాస్ కాపాడకపోతే మిమ్మల్ని కోర్టు కాపాడుతుంది, రాజ్యాంగం కాపాడుతుంది మిమ్మల్ని, ఆ డెమోక్రసీ ప్రాసెస్ కాపాడుతుంది. సో పర్యావరణం కాపాడుకోవడము, తర్వాత మన పరిధి దాటి పని చేయకుండా ఉండడం అన్నది ప- ఉత్తమం అన్నట్టు. సో ఇవన్నీ తీవ్రమైన అంశాలే. సుప్రీంకోర్టు రూలింగ్ మళ్ళీ ట్వంటీ ఫోర్త్ రోజు ఎప్పుడో పెట్టినట్టుంది. అప్పటిదాకా ఈ ల్యాండ్ ముట్టుకోవద్దని అన్నారు, ల్యాండ్ సంబంధించి.
సుప్రీంకోర్టు తీవ్రంగా తీసుకుంటే అటు పబ్లిక్కి శ్రేయస్సుకి
అదే అందుకనే సుప్రీంకోర్టు దీనికి దీనికి సంబంధించిన డిస్కషన్స్ ఇరవై నాలుగో తారీఖు రిజర్వ్ చేసింది. ఈ ట్వంటీ ఫోర్త్ రోజు రిజర్వ్ చేసిన రోజు ఆ, ఏదైతే మనకి జడ్జిమెంట్ వస్తుందా లేకపోతే మళ్ళీ ఆ రోజు ఏమైనా డిస్కషన్ జరిగితే అప్పుడు మళ్ళొకసారి మనం మాట్లాడుకొని డిస్కస్ చేద్దాం. సో ఇరవై నాలుగు తారీఖు తర్వాత మనకి వస్తుంది కాబట్టి ఆ డిస్కషన్ మళ్ళీ ఒకసారి.
మళ్ళీ తర్వాత డిస్కస్ చేద్దాం. Thank you.